కరీంనగర్ జిల్లా ప్రియ స్నేహితులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, సోదరి సోదరులకు క్రైస్తవ సంఘాల పక్షాన ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి చైర్మన్గా Christian Minority Corporation Finance Corporation చైర్మన్గా పెద్దలు దీపక్ జాన్ గారు కరీంనగర్ జిల్లా కలెక్టరేట్ ఆడిటోరియంలో ప్రోగ్రాం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. జిల్లాలోని నాలుగు కాన్స్టిట్యువెన్సీస్ సంబంధించిన పాస్టర్లందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా క్రైస్తవుల సమస్యలు విని వాటి పరిష్కారం కొరకు కలెక్టర్ గారి దృష్టికి అనేక విషయాలు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా సమాధుల స్థలాల సమస్య కావచ్చు, అదేవిధంగా గురించి మాట్లాడడం జరిగింది. ఆ విషయాలు చర్చించి వాటికి పరిష్కారము చూపించుటకు ప్రభుత్వ ప్రభుత్వ అధికారులతో మాట్లాడి, అవసరమైతే ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి వాటి పరిష్కారమును చూపించాలని పెద్దలు చైర్మన్ గారు దీపక్ జాన్ గారితో పాస్టర్లందరూ మనవి చేసినని హామీ ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో క్రైస్తవులందరూ కూడా కలిసి మరి వారికి ధన్యవాదాలు తెలిపారు. త్వరలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని క్రైస్తవులందరూ కూడా వారికి సంబంధించిన సమస్యలకు పరిష్కారం చూస్తారని మేము నమ్ముతున్నాం. మన రాష్ట్ర ప్రభుత్వాన్ని బహుగా దేవుడు దీవించాలని కూడా మేము ప్రార్థిస్తున్నాం. కాబట్టి నా మాటలు నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు. నా పేరు డేవిడ్ రాజు, పాస్టర్. కొత్తపల్లిలో నేను దేవుని సేవ చేస్తా ఉన్నా. ఇంతకుముందు నేను కరీంనగర్ క్రిస్టియన్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేశాను. ప్రస్తుతం భారతదేశంలో అనేక ప్రాంతాలకు వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని బోధిస్తూ ఉన్నాను. అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you so much. God bless you. Praise the Lord.